కాదు, అంటే మీరు ఎలిమినేట్ అయిన తర్వాత ఇద్దరు కంటెస్టెంట్స్ బయటకు వచ్చారు, మీరు వెళ్ళి రిసీవ్ చేసుకున్నారు కూడా
అవును అవును, అబ్బాయి నవీన్ అండ్ శేఖర్ బాషా.
అండ్ భాష గారిని.
అవును.
మీరు ఇప్పుడు రేపు సోనియా ఎలిమినేట్ అయితే స్పెషల్
సో స్పెషల్ అసలు అక్కడికే వెళ్ళిపోతా, అసలు స్టూడియో దగ్గరే నుంచుంటాను.
ఎలా ఎలా రిసీవ్ చేసుకుంటారు?
అలానే ఎలా రిసీవ్ చేసుకోవాలో అలా రిసీవ్ చేసుకుంటా. బాగా బ్యానర్లు కట్టి కట్టుకుందంట పై పై బయట.
అంటే ఆల్రెడీ ఇప్పటి ఇప్పటికే కనిపిస్తున్నాయి మంథనిలో అక్కడ, లేదంటే ఆర్జీవి గారి మంథని ఆమె సొంత విలేజ్ మంథనిలో ఆల్రెడీ ఓట్ ఫర్ సోనియా అంటూ కొన్ని ప్లకార్డ్స్ చూసాం.
ఎక్కడ వాళ్ళ ఊర్లోనా? Okay okay.
మీ సైడ్ నుంచి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే?
బాగా అసలు నా ఇన్స్టాగ్రాము అటు ఇట్లా ఇట్లా మొత్తం పేల్చిస్తా ఆమె గురించే.
అసలు ఏం చెప్తారు మేడం సోనియా గారు?
ప్లీజ్ do not vote అని. అంటే నన్ను ఎలా బయటికి పంపించారు, తన్ను కూడా తొందరగా బయటకు పంపించవచ్చు కదా అని అడుగుతా.
అంటే సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతుంది మేడం బాగా, బిగ్ బాస్ దత్తపుత్రిక సోనియా అంత ఈజీగా బయటకు వచ్చే అవకాశం లేదు అని.
ఏంటది? ఆమెతో పాటలే కూడా పాడిస్తున్నారుగా. అసలు ఆమె వేసుకున్న దానికి వైఎస్ అంటే ఏంటి, యశ్వీరా అని చెప్పి ఆమెతో పాటలు పాడించడం, ఆమె ఏమో సిగ్గుపడుతూ Nagarjuna గారు యాక్ట్ చేసిన సినిమాలోంచి పాట పాడటం బాగుందమ్మా, చాలా బాగుంది, వినసొంపుగా ఉంది, చూడ చూడ కనుల వింపుగా ఉంది.
ఓ ఎస్ ఎస్ అంటే ప్రజెంట్ ఓటింగ్లో అయితే చాలా లీస్ట్లో ఉందని అయితే అప్డేట్ మేడం.
ఎందుకంటే బాగా నెగిటివిటీ వచ్చేసింది, ఎవరు ఏం చేసినా కూడా ఇంకా.
అవును అవును.
Because C ఒక్కరిని టార్గెట్ చేస్తే ఓకే, నువ్వు అందరినీ టార్గెట్ చేసి అందరినీ పొడిచి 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 పడ
అంటే కాస్త మారినట్టు కనిపిస్తుంది మేడం అక్కడక్కడ.
ఏం మారదు. ప్రస్తుతానికి కొంచెం ఆయుధాలు తగ్గినాయి, ఆయుధాలు తగ్గినాయి అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క ఆయుధం వస్త్రం అస్త్రంలాగా వాడుకుంటుంది.
ఆయుధాలు తగ్గినాయి. ఓకే.
అస్త్రం వస్త్రం what ever you want.
Sonia సోనియాకి కానీ నిఖిల్ అండ్ పృథ్వీ ఏం చెప్తారు ఈ ముగ్గురి ర్యాపో బాండ్?
ఒకప్పుడు వాళ్ళకి బాగుంది, ఇప్పుడు కూడా నిఖిల్ ఇప్పుడు అంతేమి తన అండర్లో లేడు.
అవును.
ఒకప్పుడు సోనియా అండర్లో ఉన్నాడు Nikhil, but he's come out. That's why now I'm supporting Nikhil also.
Nikhil also.
తను తన ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నాడు, అంతకుముందు సోనియా కంట్రోల్ చేసింది. సో ఇప్పుడు Nikhil is playing his game. So Nikhil good going.
అట్లా
ఇప్పుడు ఇప్పుడు నేను అనుకున్న నిఖిల్ బయటకు వస్తున్నాడు.
ఇన్ కేసు రేపు ఇంకా అంటే నెక్స్ట్ వీక్లో అంటే మీరు అనుకునే దాన్ని బట్టి సోనియా కనుక ఎలిమినేట్ అవ్వకుండా కంటిన్యూ అయితే, if in case అంటే సోషల్ మీడియాలో వస్తున్న దాన్ని బట్టి బిగ్ బాస్ దత్తపుత్రిక అంత ఈజీగా సోనియాని బయటికి పంపించరు, రిమైనింగ్ వాళ్ళని పంపిస్తారని ఒక న్యూస్ అయితే వస్తుంది. ఇన్ కేస్ అదే నిజమై సోనియా కంటిన్యూ అయితే నిఖిల్ మళ్ళీ అండర్లోకి వెళ్ళే అవకాశం ఉందంటారా?
నిఖిల్ వెళ్తాడో లేదో తెలియదు కానీ నాకు మాత్రం అప్పుడు చిరా చిరాకు వస్తుంది.
చూడరా బిగ్ బాస్ ఇక?
చూడను
చూడరు.
చూడండి
చెప్పటానా ఉంటే ఉంటుంది కదా మేడం, మనం ఆడొచ్చాం, మనం మనం ఆ ప్లేస్లో ఉంటే ఎలా ఆడతాం?
మరి అంత పార్షియాలిటీగా ఉంటే అలా, అంత నెగిటివిటీ ఉంది, అంత లోయెస్ట్ ఓట్స్లో ఉండి ఆమె ఇంకా అక్కడ ఉందంటే నాకు How I feel అంటే నాకేమో వన్ డే కూడా టైం ఇవ్వకుండా నన్ను బయటికి పంపించినప్పుడు ఆమెకి ఇంత టైము ఇంత ఇది ఏంటి?
హ్మ్.
That's partiality.
హ్మ్.
I will not be happy.
హ్మ్.
నేను చూడా అప్పుడు బరాబర్ చూడను.
హ్మ్. హ్మ్. జనాలు మీకు లేదు.
నాకు అసలు టైం ఇచ్చారా? వన్ వీక్లో ఒక మనిషి ఎలా ప్రూవ్ చేస్తారు?
లేదు. అవును. హ్మ్.
అందుకే చెప్పొచ్చా కదా.
అంటే మీరు పప్పు మార్చారు కాబట్టే మీరు బయటకొచ్చారు. అదే పప్పు బాగా చేసుంటే
అదే అదే చాలా బాగుంది, కారణాలు ఎంత బాగున్నాయి. ఓ మనిషిని బాధ పెట్టో ఏమన్నా ఈ టాస్కుల్లో అది ఇది ఏమన్నా అయితే అనుకోవచ్చు, కానీ ఆ పప్పు మాడితే
అంటే మీరు 'బిగ్ బాస్'కెళ్ళడానికి ముందే అన్నీ అంటే కుక్కర్స్ అన్నీ ఎలా పనిచేస్తాయి? వాటిని ఎలా ఆహ్, చూడాలి అనేది ముందే నేర్చుకొని ఎళ్ళుంటే మీకు ఆ!
అన్నీ అదే ఏ పప్పు ఎంతసేపు పడుతుందో, పదిహేను మందికి పప్పు ఎలా ఉండాలి అన్నీ నేర్చుకుని వెళ్ళాలి, ఎంతెంత వేయాలో.
హ్మ్.
అవును,
జనరల్‌గా మీకు వంట చేయటం అంటే ఇష్టమా అండి?
అంత ఇష్టం లేదు యాక్చువల్లీ. మా ఇంట్లో కూడా అంత చేయను. I order outside.
మరి 'బిగ్ బాస్' హౌస్‌లో
నాకేం తెలుసు అన్నిట్లో ముందుండాలి, అన్నిట్లో ముందుండాలి అంటారు.
హ్మ్. హ్మ్.
జీవితంలో కూడా ముందుండాలని అక్కడ కూడా అడిగిన వెంటనే చెయ్యెత్తా, నేనే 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 అని.
హ్మ్. హ్మ్. <chuckles>
దాని తర్వాత ఎవరు వెళ్తారు ఎవరు వెళ్తారంటే నాకు తెలియకుండా నేనే ఎత్తా చెయ్యి. బయటకని అనుకోలే, ఎవరు వెళ్తారు ఎవరు వెళ్తారు సార్ సార్ నేను బయటకమ్మా సార్ ఎలిమినేట్ మీ సార్. నేనేదో క్యాజువల్గా అడిగా, ఆయన చాలా సీరియస్ తీసుకున్నారు.
ఆ! అవునవును. ఆ!
So sir eliminate Sonia sir, మీరు సీరియస్ తీసుకోండి, she negative energy.
హ్మ్. హ్మ్.
నేను కాదు సార్ నెగిటివ్ ఎనర్జీ, నేను నెగిటివ్ ఎనర్జీ అంట, నెగిటివిటీతో ఫుడ్ పెడతానంట.
హ్మ్.
నన్ను చూస్తేనే నల్లకత్తి పొడిచింది నాకు.